వేగించుకున్న ఉత్తి ధనియాలను పొడి వేసుకుంటున్నాం.
ఉడికిందా?
ఉండదు, కలబెట్టి.
గంటేసి తిప్పితే చెదిరిపోతాయని. ఆవిరైతే గమ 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 గమన వస్తుంది వాసన.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఈరోజు గుత్తి వంకాయ పచ్చి చేపలు వేసి వండుతున్నాము. నూనె పోసుకుంటున్నాం.
నూనె బాగా కాగనిద్దాం.
నూనె అయితే కాగిపోయింది, ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఎర్రగడ్డలు వేసుకుంటాను.
ఎర్రగడ్డలు బాగా యాగనియాల.
ఎర్రగడ్డలు ఆగని కరివేపాకు వేసుకుంటున్నాను.
కరివేపాకు కరివేపాకు వేసుకుని బాగా కలపెట్టుకోవాలా.
ఎర్రగడ్డలు బాగా
ఎర్రగడ్డలు అయితే మాడిపోయినాయి.
చీకట్లో కనబడుతుంది. టమాటాలు వేసుకుంటాను. టమాటాలు మగ్గనిద్దాము.
ఈరోజు పొద్దుపోయింది. ఎందువల్లంటే మేము చర్చికి పోయేసి వచ్చేటప్పటికి పొద్దుపోయింది ఫ్రెండ్స్, అందువల్ల.
పులుసు పోసేసుకుంటున్నాను. మిరప్పొడి, పసుపు, ఉప్పు వేసుకున్నాను. చింతపండు పులుసులో. వంకాయలు అయితే తరుగు పెట్టేసుకున్నాను. ఇలా మామూలు వంకాయలు అని పులుసులో వేసేసుకుంటున్నాను.
తలకాయలు వేస్తుంది. చేపలు అయితే వేసేసుకుంటున్నాం. చేప తలకాయ తింటే తెలివి వస్తుందంట.
అంటే చేపలాగా తెలివి వస్తుందా? మనం తినేటప్పటికి 9 అవుతుంది. గుత్తి వంకాయ పచ్చి చేపల కూర.
జిలేబులు.
జిలేబులు.
మేమైతే ఇలా వండుకుంటాము పల్లెటూరులో.
పల్లెటూరులో ఇదే మాదిరి వండుకుంటారు ఫ్రెండ్స్.
మూత పెట్టేసుకుంటాం. వేగించుకున్న ఉత్తి ధనియాలను పొడి వేసుకుంటాం.
ఉడికిపోయిందా?
ఉండదు, కలబెడితే.
గంటేసి తిప్పితే చెదిరిపోతాయని. ఆవిరైతే గమ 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 గమన వస్తుంది వాసన.
కూర అయితే ఉడికిపోయింది, దించేసుకుంటున్నాను. గుత్తి వంకాయ పచ్చి చేపల కూర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.